అందరికీ నమస్కారం. ఈరోజు వృషభరాశి వారికి మార్చ్ ఇరవై ఐదో తేదీన మంగళవారం వీరి దినఫలితాల గురించి ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. అయితే మొట్టమొదటిసారిగా వృషభరాశి వారు ఎవరైతే ఈ వీడియోను చూస్తున్నారో తప్పకుండా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేయండి. ఇక వృషభరాశి వారి గురించి ఇప్పుడు మనం వారి వ్యక్తిత్వాన్ని గురించి అలాగే వారికి రేపు రాబోతున్నటువంటి శుభ ఫలితాల గురించి తెలుసుకోబోతున్నామండి. అయితే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకైతే పూర్తిగా అర్థమవుతుంది. వృషభరాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని కనుక మనం ముందుగా పరిశీలించినట్లయితే వీరు చాలా అంటే చాలా మంచివారు, మంచి స్వభావం కలిగిన వారు. అలాగే శ్రమతో కూడినటువంటి మంచి మంచి ఫలితాలను అందుకోవడానికి ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. అంటే కొంతమంది ఏంటంటే అంటే ఎటువంటి పని చేయకుండా, ఎటువంటి శ్రమ కలగకుండా మాకు ఏదో ఒక మంచి ఫలితం వస్తే బాగుండు, దాని ద్వారా మాకు ఏదైనా ఒక అదృష్టం కలిసి వస్తే బాగుండు అనుకుంటూ ఎటువంటి పని చేయకుండా అంటే దానంతటా అదే ఏదో ఒక విధంగా మంచిగా మాకైతే ఒక ఫలితం వస్తే బాగుండు, మంచి విజయం వస్తే బాగుండు, మాకు ఏదో ఒక విధంగా ధనం వస్తే బాగుండు, ఈ విధమైనటువంటి మెంటాలిటీ కలిగిన వాళ్ళు చాలామంది ఉంటారు. అయితే ఈ రాశివారు ఏమిటంటే ఎక్కువగా వీరు ఏదైతే శ్రమతో అంటే వీరు చేస్తున్నటువంటి పనుల వలన కూడినటువంటి ఫలితాలను మాత్రమే ఆశిస్తారండి. ఎటువంటి అంటే వీరు చేయనటువంటి పని వలన వీరు ఎటువంటి ఫలితాన్ని కూడా ఆశించరు, అలాగే స్వీకరించరు. అలాగే వీరి కళ్ళెదుట ఎవరైనా కానీ పేదవారు కానీ లేదంటే యాచకులు కానీ లేదా ఇలా ఎవరైనా కానీ కొంచెం నిస్సహాయంగా ఉన్నటువంటి వారు కనిపిస్తే వీరు అసలు చూస్తూ ఊరుకోరు. వారికి ఏదో ఒక విధమైనటువంటి సహాయాన్ని వీరు తప్పకుండా అందివ్వడంలో ముందుంటారు. అయితే వీరి యొక్క వ్యక్తిత్వాన్ని ఇంకా మనం పరిశీలించినట్లయితే వీరికి చాలా అంటే చాలా ఎక్కువగా కుటుంబ సభ్యుల మధ్య గడపడం ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. కుటుంబ సభ్యులతో కలిసి దూర ప్రాంతాలకు వెళ్ళడం, చక్కగా విహారయాత్రలకు వెళ్ళడం ఇలాంటివంటే ఈ యొక్క రాశి వారికి చాలా ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. అలాగే కుటుంబ సభ్యుల యొక్క ప్రతి సమస్యను కూడా వీరి సమస్యగా స్వీకరించి వారికి కావలసినవన్నీ కూడా అందుబాటులో ఉంచేందుకు ఎప్పుడూ కూడా ఏదో ఒక ప్రయత్నం అయితే చేస్తూ ఉంటారు. అయితే కొన్ని కొన్నిసార్లు వీరికి ఏదైనా ఒక ఫలితం దక్కకుండా కొన్నిసార్లు కొన్ని ఇబ్బందికరమైనటువంటి సమస్యలు ఎదురైనప్పుడు వీరేంటంటే కొంచెం అంటే అనవసరమైనటువంటి విషయాల్లో కొంచెం తలదూర్చడం వల్ల కొన్ని అవసరమైనటువంటి పనులు కూడా సజావుగా సాగకుండా అడ్డు తగులుతూ ఉంటాయన్నమాట. కాబట్టి అలాంటి విషయాలు అంటే ఏదైనా కానీ ఇంట్లో జరిగినటువంటి విషయాలు, పర్సనల్ విషయాలు కానీ ఏది కూడా ఎవరికి కూడా షేర్ చేసుకోకుండా ఉండడం వలన మీ కుటుంబ సభ్యుల మధ్య మీకు గొడవలు రాకుండా ఉంటాయి. అలాగే రేపటి రోజున మీకు కార్యసిద్ధి కాబోతుంది. అంటే మీరు ఏదైనా కానీ ఒక మంచి పనిని ఎంచుకున్నారే అనుకోండి, ఆ పనిలో మీరు మంచి కార్యాన్ని పొందబోతున్నారని అర్థం. అలాగే మీరు ఆరోగ్యాన్ని తప్పకుండా రేపటి రోజున పరిరక్షించుకోవాలి. అలాగే లక్ష్యాన్ని చేరుకునేటటువంటి క్రమంలో దేహద్యాడాన్ని కూడా తప్పకుండా మీరైతే జాగ్రత్త పడాలి. అంటే మీరు ఏదైనా కానీ ఒక లక్ష్యాన్ని చేరుకునేటటువంటి క్రమంలో కొంచెం ఆరోగ్యం పట్ల నిర్లక్ష్యంగా ఉండకుండా తప్పకుండా మీ యొక్క శరీరానికి సంబంధించినటువంటి అన్ని జాగ్రత్తలు అంటే మీకు అంటే మీకు అర్థమైపోతుంది కదండి, ఒక్కొక్కరికి ఒక్కొక్క అనారోగ్యం అనేది ఉంటుంది, చిన్నపాటి సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. అలాంటప్పుడు ఏంటంటే మన జాగ్రత్తలో మనం ఉన్నప్పుడు తప్పకుండా మనమైతే ఆ యొక్క జాగ్రత్తలను పాటించినప్పుడు మనకు మనం తెలుసుకొని జాగ్రత్తగా ఉంటాం. కాబట్టి రేపటి రోజున మీరు ఈ విధమైనటువంటి అంటే మీరు ఏదైనా ఒక లక్ష్యాన్ని చేరుకునేటటువంటి ప్రయత్నంలో ఉన్నప్పుడు చిన్నపాటి అనారోగ్య సమస్యలు ఎదురవడం వలన కొంచెం మీరైతే ఒత్తిడికి గురవడం వలన కొంచెం నిరాశ నిస్పృహలకు లోనయ్యేటటువంటి ఛాన్సెస్ ఉన్నాయి. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండండి. అలాగే రేపటి రోజున మీకు లాభదాయకమైనటువంటి కాలం కొనసాగుతుందనే చెప్పుకోవాలి. అన్ని విధాలుగా అన్ని వృత్తి వ్యాపార వ్యాపార ఉద్యోగ అవకాశాలు కూడా మీకు అన్నీ కూడా లాభదాయకంగా రేపటి రోజున కలిసి రాబోతున్నాయి. అలాగే మీరు ప్రారంభించినటువంటి కార్యక్రమాలన్నీ కూడా సులువుగా రేపటి రోజున పూర్తవుతాయి. అలాగే లక్ష్య సాధనలో మీ స్వశక్తిని మీరు విశ్వసిస్తారు కాబట్టి మీ శక్తి వలన మీరు ఏదైతే ఒక లక్ష్యాన్ని పెట్టుకుంటారో ఆ లక్ష్య సాధనలో మీరైతే తప్పకుండా గెలుస్తారు. అలాగే మీకు అభివృద్ధికి సంబంధించినటువంటి గొప్ప గొప్ప అంశాల్లో మంచి విజయాన్ని కూడా సాధిస్తారు. అవసరానికి తగినటువంటి మీ సహాయం మీకు తప్పకుండా బంధువుల ద్వారా కానీ, స్నేహితుల ద్వారా కానీ, శ్రేయోభిలాషుల ద్వారా కానీ ఏదో ఒక విధంగా మీకైతే సహాయం అందుతుంది. అలాగే ప్రణాళికబద్ధంగా ముందుకు సాగి మంచి మంచి అభివృద్ధులను అయితే రేపటి రోజున మీరు సాధించబోతున్నారు. అనవసరమైనటువంటి విషయాల్లో మితభాషణం మీకు శుభప్రదంగా ఉంటుంది. అంటే ఏదైనా కానీ మీరు కానటువంటి విషయాల్లో అనవసరంగా మీరైతే తలదూర్చడం వలన ఏంటంటే మీకు లేనిపోని తలనొప్పులు ఎదురయ్యేటటువంటి అవకాశాలు రేపటి రోజున ఎక్కువగా కనిపిస్తున్నాయి. కాబట్టి మీవి కానటువంటి విషయాల్లో మీరు అనవసరంగా జోక్యం చేసుకోకుండా ఉండడం మంచిది. అలాగే ఒకవేళ జోక్యం చేసుకున్నప్పటికీ మీ వరకు మీరు ఏ విధంగా స్పందిస్తారో జాగ్రత్త పడి అంతవరకు మాత్రమే వారితో స్పందించడం మంచిది. అలాగే రేపటి రోజున మీకు విజ్ఞానం వృద్ధి చెందుతుంది. అంటే విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఈ రాశివారు రేపటి రోజున మీకు కొంచెం జ్ఞానం అనేది వృద్ధి చెందుతుంది. మీరు మంచి మార్కులతో రేపటి రోజున అంటే మీకు సంబంధించినటువంటి పరీక్షల్లో ఉత్తీర్ణులవుతారు. ప్రశాంతమైనటువంటి జీవితం కూడా లభిస్తుంది. ఇంటా బయట మంచి చేకూరుతుంది. లక్ష్మీ ధ్యానం మీకు అన్ని విధాలుగా కూడా శుభప్రదంగా మారబోతుంది. అలాగే శివారాధన చేసుకోవడం వల్ల కూడా మీకు అన్ని అనుకూలంగా ఉంటాయి. అలాగే హనుమాన్ చాలీసా పఠించుకుంటూ ఉండండి. శ్రమతో కూడినటువంటి ఫలితాలన్నీ కూడా మీకు ఉపయోగకరంగాను కార్యసిద్ధికరంగాను ఉంటాయి. అలాగే లక్ష్యాన్ని చేరుకునేటటువంటి క్రమంలో మీరు తప్పకుండా ఏదో ఒక విధమైనటువంటి జాగ్రత్తలు అయితే రేపటి రోజున పాటించవలసి ఉంది. అలాగే మీరు ఈ ఒత్తిడికి గురి కాకుండా మిమ్మల్ని మీరు మానసికంగా దృఢపరచుకోండి. ఎలాంటి పరిస్థితులనైనా కానీ తప్పకుండా మేము ఎదుర్కొంటాము అనేటటువంటి మానసిక అంటే ఒక మానసికంగా మీకు మీరే మీకు మీరే ధైర్యం చెప్పుకుంటూ దృఢంగా ఉండాలన్నమాట. అలాగే బంధుమిత్రులందరితో కలిసి మీరు చేయబోతున్నటువంటి పనిని ముందుగానే వారితో చర్చించి ఆ తర్వాత దేని గురించి అయినా కానీ నిర్ణయం తీసుకోవడం మంచిది. అంటే పెద్ద పెద్ద సమస్యలు ఎదురైనప్పుడు ఆ సమస్యను మీపై ఒక్కటే అంటే మీరు ఒక్కరే భుజాలపై వేసుకొని ఆ భారం అంతా కూడా మీరు వహించకుండా ఒత్తిడికి గురి కాకుండా బంధుమిత్రులందరితో కలిసి చర్చించుకొని ఒక మంచి నిర్ణయాన్ని తీసుకోవడం వల్ల మీరు కూడా కొంచెం రిలీఫ్ అయ్యేందుకు ఛాన్సెస్ ఉంది. శివ అష్టోత్తర శతనామావళి రేపటి రోజున చదువుకుంటే మీకు అన్ని విధాలుగా బాగుంటుంది. అలాగే చక్కని ప్రణాళికలతో మీ లక్ష్యాన్ని మీరు తప్పకుండా రే అంటే రేపు కాకపోయినా ఈ సంవత్సరంలో ఏదో ఒక రోజు మీకు అంతా కూడా మంచి జరుగుతుంది. ఆనందప్రదమైనటువంటి కాలాన్ని రేపటి రోజున రిలీఫ్గా మీరైతే గడపబోతున్నారు. అలాగే మీ మీ రంగాల్లో గొప్ప శుభ ఫలితాలను కూడా అందుకుంటారు. బంధుమిత్రులతో సంతోషంగా గడుపుతారు. బుద్ధి బలంతో కీలక సమస్యలను సులభంగా పరిష్కరించి అందరి నుంచి కూడా మంచి మంచి ప్రశంసలను అయితే రేపటి రోజున పొందబోతున్నారు. అంటే మీ మీ వృత్తిలో అంటే ఉద్యోగం కావచ్చు, వ్యాపారంలో కావచ్చు, ఇలా మీ పై అధికారుల నుండి కానీ మీకు మంచి ప్రశంసలు అయితే దక్కుతాయి. మానసికంగా ఉల్లాసంగా ఉత్సాహంగా ఉంటారు. అలాగే మీరు ప్రారంభించినటువంటి ప్రతి పనుల్లోనూ చిన్న చిన్న ఆటంకాలు మీకు కనిపించినప్పటికీ వాటిని తప్పకుండా మీ తెలివితేటలతో వాటిని చాకచక్యంగా అధిగమిస్తారు. అలాగే రేపటి రోజున ఒక సంఘటన మిమ్మల్ని మనస్తాపాన్ని కలిగించేలా చేస్తుంది. కాబట్టి ఏదైనా కానీ చిన్న చిన్న సంఘటనలు ఎదురైనప్పుడు మిమ్మల్ని మీరు కొంచెం దృఢపరచుకొని ధైర్యంగా ఉండడం మంచిది. స్థానచలన సూచనలు కూడా కనిపిస్తున్నాయి. అంటే మీరు చేస్తున్నటువంటి ఉద్యోగం దగ్గర కానీ, వ్యాపారం కానీ, లేదంటే ఇంకా ఏ ఇతర అంటే ఆర్థిక పరంగా సంబంధించినటువంటి మీరు ఎక్కడైనా ఒక ఉద్యోగం చేస్తున్నా కానీ అక్కడి నుండి బదిలీలు కావడం, ఇలాంటివి స్థానచలనాలు సూచనలు అయితే ఎక్కువగా రేపటి రోజున కనిపిస్తున్నాయి. అలాగే రేపటి రోజున శివారాధనతో పాటు ఇష్టదేవతారాధన చేసుకోవడం వల్ల కూడా మీకు అన్ని విధాలుగా మేలు జరుగుతుంది. ఇంకా చూసినట్లయితే రేపటి రోజున చేయవలసినటువంటి పనులు, చేయకూడనటువంటి పనులు ఏమిటి అంటే అనవసరమైనటువంటి విషయాలు తలదూర్చకుండా ఉండడం వలన మీకంతా కూడా మంచి జరుగుతుంది. అలాగే బంధువుల్లో ఏదైనా కానీ ఒక చిన్న మాట వచ్చినా కానీ వాటిలో కూడా మీకు తలదూర్చకుండా ఉండడం వల్ల మీకు ముందు ముందు రోజుల్లో ఏదైనా కానీ ఒక బంధం అనేది నిలబడటానికి ఆసరాగా ఉంటుంది. అలాగే రేపటి రోజున మీరు ప్రారంభించేటటువంటి ప్రతి పనిని కూడా ఇంట్లో ఒకసారి అంటే భాగస్వామితో కానీ లేదంటే ఇంట్లో వారితో కానీ చర్చించి ఆ తర్వాత నిర్ణయం తీసుకోవాలి. ఆ తర్వాత మీరు ప్రారంభించినటువంటి పనుల్లో మీరు ఒకటికి రెండు సార్లు జాగ్రత్తగా ఆలోచించి నిర్ణయాలను అమలుపరచడం వలన మీకు ముందు ముందు రోజుల్లో అది మంచి విజయాన్ని దా అంటే మీకు విజయాన్ని అందించేందుకు అది గొప్పగా దారి దారితీసేందుకు మీకు ఉపయోగపడుతుంది. అలాగే మీ పదే మీ యొక్క పై అధికారులతో కాస్త రేపటి రోజున జాగ్రత్తగా ఉండవలసినటువంటి అవసరం ఉంది. వారాంతంలో మీకు ఇంకా అద్భుతమైనటువంటి మేలైతే జరుగుతుంది. కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. బంధుమిత్రులతో సంతోషంగా గడుపుతారు. కొన్ని వ్యవహారాల్లో కూడా మీకు గొప్పగా ఆర్థిక లాభం అయితే రేపటి రోజున మీరు పొందబోతున్నారు. అంటే మీ మీ వృత్తికి సంబంధించినటువంటి వ్యవహారాల్లో మీరు తప్పకుండా ఆర్థిక లాభాన్ని అయితే గడిస్తారండి. ఆ ఆర్థిక లాభంతో మీరు మీ కుటుంబం చాలా సంతోషంగా కూడా ముందు ముందు రోజుల్లో గడపబోతున్నారనే చెప్పుకోవాలి. ఓవరాల్గా చూసుకున్నట్లయితే కొంచెం ప్రతికూలతలు, కొంచెం అనుకూలత రేపటి రోజున మీకైతే గడపబోతున్నారని చెప్పుకోవాలి. మరి ఈ యొక్క వృషభరాశి వారు ప్రతికూలతలను అనుకూలంగా మార్చుకోవడానికి తప్పకుండా శివారాధన అయితే తప్పకుండా చేసుకోండి. వృషభరాశి వారి యొక్క అంటే మీకు అనుకూలమైనటువంటి దైవమే పరమేశ్వరుడు కాబట్టి తప్పకుండా మీరైతే ఎక్కువగా పరమేశ్వర ఆరాధన చేసుకోవడం వల్ల మీకు కార్యసిద్ధి, అలాగే మీరు అనుకున్నటువంటి పనుల్లో ఎటువంటి ఆటంకం రాకుండా ఉంటుంది. మరి తెలుసుకున్నారు కదండి రేపటి రోజున దిన ఫలితాలు. మరలా తిరిగి మరొక వీడియోలో కలుసుకుందాం.